పుష్ప టూ మొత్తం ప్రపంచం మొత్తంగా రిలీజ్ చేసేసారు. సో ఎట్టకేలకు పుష్ప టూ అనుకున్న టైంకి రిలీజ్ అయిపోయింది. ఓ యూత్, స్టూడెంట్స్, పిల్లలు, పెద్దలు, ఫ్యామిలీస్ అందరూ పుష్ప టూ పుష్ప టూ వెళ్ళి థియేటర్లోనే చూడాలి అని చెప్పేసి థియేటర్లకు పరుగులు పెట్టారు. సో మన ఇంటెన్షన్ని వాళ్ళు క్యాచ్ చేసుకొని టికెట్ రేట్ని విపరీతంగా పెంచేశారు. సో మూడు వందల యాభై ఉండాల్సిన టికెట్ రేట్ని ఆరు వందలకి చేసేసారు. ఆరు వందల నుంచి ఎక్స్ట్రా ఛార్జెస్ అవన్నీ కలుపుకొని ఎనిమిది వందలకి చేసేసారు. అంటే ఖచ్చితంగా పుష్ప టూ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు జనాలు. సో అందుకని వెళ్తారు అని చెప్పేసి అంత టికెట్ రేట్ పెంచేసి రిలీజ్ చేశారు ఈ డైరెక్టర్స్ అనేవాళ్ళు. ఈ క్రమంలో ఒక ఫ్యామిలీ, రేణుక అనే ఫ్యామిలీ వాళ్ళు మూవీకి వెళ్ళారు సంధ్య థియేటర్ దగ్గర. అయితే ఈ వాళ్ళు వెళ్ళినప్పుడు అదే టైంకి అల్లు అర్జున్ గారు ఫ్యామిలీతో మూవీ చూడటానికి రావటం, ఆ టైంలో అల్లు అర్జున్ చూడడానికి జనాలు ఎగబడటం వల్ల అక్కడ జరిగిన ఆందోళనలో ఆ ఎవరైతే అమ్మాయి వాళ్ళ తన కొడుకు, తన కూతురు, తన భర్త వీళ్ళంతా నలుగురు సపరేట్ సపరేట్ అయిపోయి అక్కడ పెద్ద తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఆ అమ్మాయి ప్రాణాలు కోల్పోయింది. అండ్ తన కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ బాబు హాస్పిటలైజ్ అయిపోయాడు. ఆ బాబు వెంటిలేషన్ పైన ఇప్పుడు ఉన్నాడనమాట. అయితే ఈ ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇప్పుడు సినిమా అన్నది మనం చూడటం కోసం తీస్తారు. ఎన్నో కోట్లు ఖర్చు పెట్టుకొని సినిమా తీస్తారు. ఒక సినిమా తీయటానికి, సినిమా కోసం వెనక ఎంతోమంది ఫ్యామిలీ కష్టపడతారు. వాళ్ళ జాబ్ అది. లైట్ మ్యాన్ కానించి డైరెక్టర్, ప్రొడ్యూసర్, తర్వాత మేకప్ మ్యాన్, హెయిర్ స్టైలిష్, ఇలా ఎంతమందో ఒక మూడు సంవత్సరాల వాళ్ళ జాబు, ఒక అగ్రిమెంట్ లాంటి ఒక జాబు కష్టపడి చేస్తారు. అలా కష్టపడి చేసిన ఒక సినిమాని రిలీజ్ చేసినప్పుడు ఎన్నో హోప్స్ పెట్టుకొని వాళ్ళు రిలీజ్ చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఒక ఆ హీరోకి కూడా ఉంటుంది కదా, నా సినిమాని నా ఫ్యామిలీతో ఫస్ట్ షోలో థియే థియేటర్లో చూడాలి అన్న ఒక ఇంటెన్షన్ కూడా ఉంటుంది కదా. సో అదే ఇంటెన్షన్తో తన ఫ్యాన్స్తో సినిమా చూడాలని అల్లు అర్జున్ గారు వచ్చారు థియేటర్కి. థియేటర్కి అల్లు అర్జున్ గారు వచ్చినప్పుడు అయితే తను ఓపెన్ టాప్ కార్లో అందరికీ కనిపించడం అక్కడ అది తప్పే. ఎందుకంటే తనని చూసి ఫ్యాన్స్ వాళ్ళకి వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక తనని చూడాలి చూడాలి అనే ఇంటెన్షన్లో పెద్ద ఆందోళన జరిగిపోయింది. అక్కడ ఎవ్వరికి ఏం జరగకపోయినా ఈ అమ్మాయి ఎవరైతే తన ఫ్యామిలీతో మూవీ చూడటానికి వచ్చిందో ఆమెకి మాత్రమే ఇలా జరిగింది, ఎవరికి ఏమీ జరగలేదు. సో ఆమెకి మాత్రమే ఇలా జరిగింది. అది మనం ఏమనుకోలో, అది అది అల్లు అర్జున్ దరిద్రం అనుకోలో ఏమనుకోలో నాకైతే అర్థం కాలేదు.
ఒక ఫ్యామిలీ ఒక తల్లిని కోల్పోయింది. ఒక బిడ్డ హాస్పిటలైజ్ అయిపోయాడు. అల్లు అర్జున్ మీద కేసు పెడతారా, అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తారా అని చెప్పి అన్నారు. అల్లు అర్జున్ ఏమి స్పెషల్ ఇన్విటేషన్ ఇచ్చి ఆవిడని పిలవలేదు అనేసి సగం మంది కామెంట్స్ చేస్తున్నారు. అయినా పిల్లల్ని పట్టుకొని అంత ఫస్ట్ ఫస్ట్ షో చూడటానికి రావటం అది కరెక్ట్ కాదని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. అసలు అల్లు అర్జున్ రావటమే తప్పు, అల్లు అర్జున్ రావటం వల్ల ఇంత ఆందోళన జరిగిందని కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు. సో ఏది ఏమైనా సరే ఇప్పుడు మనం వర్షాలు పడతాయి అని అనుకుని వెయిట్ చేస్తుంటాము, కానీ వర్షాలు పడవు. కానీ వర్షాలు కొండపోత వర్షాలు పడిపోయి పంటలు పొలాలు మొత్తం అంతా నాశనం చేసిపోతాయి. అది ఎవరు ఊహించగలరు? మొన్న కేరళలో జరిగిన విధ్వంసం అదెవరు ఊహించగలరు? ఎవరైనా ఊహించగలరా? ఇంతమంది ప్రిడిక్షన్స్ చెప్తున్నారు, ఇంతమంది జ్యోతిష్యాలు చెప్తున్నారు, వీళ్ళు ఎవరైనా ఊహించి చెప్పగలిగారా? మొన్న విజయవాడలో అంత పెద్ద దారుణాలు జరిగాయి, విజయవాడలో అంత వరదలు వచ్చాయి, అన్ని ఫ్యామిలీస్ స్పాయిల్ అయిపోయాయి. అప్పుడు ఎవరైనా ప్రిడిక్షన్ అంటే చెప్పారా ఎవరైనా సరే ఇలా జరుగుతుంది విజయవాడకి, ఇలా జరుగుతుంది, ఎంత ముప్పు వస్తుంది అని ఎవరైనా చెప్పారా? చెప్పలేదు కదా. అల్లు అర్జున్ ఏం చేస్తారు? ఆఖరికి వెంటనే అల్లు అర్జున్ టీం స్పందించి మైత్రి మూవీ బ్యానర్స్ వాళ్ళు దానికి ఒక రిప్లై కూడా పెట్టారు. సో ఇలా జరిగినందుకు మేము చాలా బాధపడుతున్నాము. సో అల్లు అర్జున్ గారు స్పెషల్గా ఆ పిల్లడికి ఎవరైతే హాస్పిటల్లో వెంటిలైజేషన్ మీద ఉన్నారో ఆ పిల్లడికి మొత్తం ట్రీట్మెంట్ కానీ తన ఫ్యూచర్కి సంబంధించింది మొత్తం నేనే చూసుకుంటాను, ఆవిడ ఇలా చనిపోవడం నాకు చాలా బాధ అనిపించింది అని చెప్పేసి ex gratia twenty five lakhs ఆమె ఫ్యామిలీకి ప్రకటించారు. ఇంకా అల్లు అర్జున్ మీద ట్రోలింగ్స్, తిట్టడాలు, తనేం తప్పు చేశాడు చెప్పండి? తనేం తప్పు చేశాడు? అసలు ఆ మూవీలో అల్లు అర్జున్ యాక్టింగ్ చూస్తే ఎలా ఉందంటే గూస్ బంప్స్. ఆ ఒక సాంగ్లోని అసలు అమ్మవారు పూనినట్టుగా ఇంతవరకు తెలుగులో ఎవరు అలాంటి యాక్టింగ్ చేశారో చూపించండి. ఎవరు చేశారు? కాదుగా. అంతలా చేసిన జనాలు ఎంత చులకనగా మాట్లాడేస్తున్నారంటే అంత చులకనగా మాట్లా మాట్లాడేస్తున్నారు. ఎంత బాధ ఉంటుంది తన ఫ్యామిలీకి కానీ తనకు కానీ. మొత్తం అతన్ని పొగుడుతుంటుంటే మన తెలుగు వాళ్ళు మాత్రమే తిడుతున్నారు. ఆ సినిమా బాగాలేదు, ఇలా ఉంది, అలా ఉంది అని చెప్పి తిడుతున్నారు. అది చాలా తప్పండి. ఏ పరిణామం కూడా ఊహించి జరిగింది కాదు, అనుకోకుండా అకస్మాత్తుగా జరిగింది. సో అందులో అల్లు అర్జున్ తప్పు కానీ, సుకుమార్ తప్పు కానీ ఎవరిది కానీ లేదు. మూర్ఖంగా అంత ట్రోలింగ్ చేయకూడదు. మనం ఎంతో అభిమానించే అల్లు అర్జున్ని అప్పుడు మరి మనం ఇంత దారుణంగా ఇలా మాట్లాడి ఇలా చేయటం అది కరెక్ట్ కాదు. అంటే సినిమా చాలా బాగా తీశారు. శుక్రవారం సాయంత్రం నుంచి ఆదివారం సాయంత్రం వరకు హైదరాబాద్లో మామూలుగా షాపింగ్కి వెళ్దామంటేనే మనం వెళ్ళలేము. అలాంటిది పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్తో మూవీ చూడాలని ఎంతమందికి ఉండదు. అతను ఎక్కడైనా కనబడతాడని ఒక చిన్న ఆశతో జనాలు అతన్ని చూడాలని ఎగబడిపోయి, సో అందులో రేవతి కూడా అంతే, ఆమె కూడా చూడాలి అనే అతన్ని అల్లు అర్జున్ని చూడాలి అని చెప్పేసి ఆ షోకి వెళ్ళడము, ఆ థియేటర్కి వెళ్ళడం అల్లు అర్జున్ తప్పు కానీ వాళ్ళ టీం తప్పు కానీ ఎవరిది కానీ లేదు. నేనైతే సపోర్ట్ చేస్తున్నాను అల్లు అర్జున్ టీంని. ఇంతే ఈ వీడియో. వీడియో నేను కరెక్ట్ చెప్పాను అంటే వీడియో లైక్ చేయండి.
ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.